శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ యొక్క మార్చి పదిహేనవ తారీఖు నుండి ప్రారంభమై ఏప్రిల్ పదిహేనవ తారీఖు వరకు కూడా సూర్యగ్రహ మీన సంక్రమణం జరుగుతున్న కాలంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. తదుపరి vruschika rasi. Vruschika rasi వారికి సంబంధించి మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పదిహేను ప్రాంతం వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకుంటారు, ఎలాంటి మంత్రపఠనం చేస్తారు, అసలు వారి యొక్క పరిస్థితి ఏమిటి, ఈ యొక్క సూర్యగ్రహ మీన సంక్రమణం చేసే కాలంలో ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి కొంతమంది విద్యార్థులను చూస్తే ఎప్పుడూ కూడా ఫస్ట్ ర్యాంక్ రాదు, చదువుతాడు, ఎనభై తొంభై మార్కులు వస్తాయి. అలాంటి వాళ్ళు గట్టిగా ఫైనల్కి వచ్చేసరికి గట్టిగా ప్రిపేర్ అయిపోయి కొడతారు కుంభస్థలం. అలాంటి వాళ్ళు ఈ vruschika rasi వాళ్ళు. స్త్రీలు కూడా, గృహిణులు కూడా కనిపించకుండా ఎప్పుడన్నా ఖర్చు చేసుకోమని ధనం ఇస్తే కూడా దాచిపెట్టి ఇంట్లో ఉన్న యజమాని కష్టాల్లో ఉన్నప్పుడు ఆ ధనం సహాయం చేస్తారు. ఎంత ఆశ్చర్యంగా ఫీల్ అవుతారు తెలుసా అండి ఇలాంటివి చేసినప్పుడు. అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఆరోగ్య సమస్యలు ఏవైనా ఇబ్బంది పెడతాయి. ఎప్పుడు కూడా గతాన్ని నెమరేసుకొని ఆ సమయంలో ఇలా జరిగింది, మళ్ళీ అలాంటి పరిస్థితి వస్తే, ఉద్యోగం కనుక పోతే, బయట పరిస్థితులు బాగాలేవు కదా, ఈ సమయంలో ఉద్యోగం పోతే సెక్యూర్డ్గా మన దగ్గర ధనం ఉందా, ఏమైనా ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయా, ఇలాంటి ఆలోచన ధోరణితో అధికంగా ఉంటారు. తొందరపడి ఏ వస్తువుని కూడా, అంటే భారీ వస్తువులు ఏవి కూడా కొన కొనడానికి ప్రయత్నించరు. ఉన్న వాటిలో సర్దుకుందాం, వన్ ఫైన్ డే మనకు కావాల్సినటువంటి వస్తువులు కానీ అవన్నీ కూడా సెక్యూర్డ్గా ఉన్నప్పుడు కొనుక్కుందాం అని ఆలోచిస్తారు. వ్యాపారస్తులు కూడా ఇలాగే ఉంటారండి. పెద్ద పెద్ద బంగారపు షాపులలో ఉన్న వాళ్ళు కూడా నిత్యము సర్వసాధారణమైనటువంటి జీవన విధానాన్ని గడిపేటువంటి వాళ్ళని చాలా మందిని చూసాం. ఎందుకు అంటే ధనం ఉంది అనేటువంటి అహంకారం ఇక్కడికి వస్తే, వారి యొక్క మాట తీరు మారితే, వారి ప్రవర్తన ఎవరైనా సరే కామెంట్ చేస్తే తట్టుకోలేరు, సహించలేరు. అందుకని సాధారణంగా ఉండాలనే భావనలో ఉండేటువంటి వాళ్ళు ఈ vruschika rasi వారు. కాబట్టి వీరికి సంబంధించి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంటారు.
కానీ అనవసరమైన భయాలు విడిచిపెట్టడం మంచిది. ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారు ఎప్పుడు కూడా మనకు టీం కెప్టెన్ అవ్వాలి, ఒక లీడర్ అవ్వాలి అనేటువంటి అందరికీ ఉందనుకోండి. ఒక క్రికెట్ టీంలో పదకొండు మంది పద్నాలుగు మంది ఉంటారు ఎక్స్ట్రా ప్లేయర్స్తో కలిపి. అందరికీ కెప్టెన్ అవ్వాలని ఉంటే ఎలా? కాదు కదా. కాబట్టి మీకు అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. అలాగే సినీ రాజకీయ రంగాల్లో కూడా ఎలా ఉంటారంటే వారికి ఎప్పుడు అవకాశం వస్తుందో అప్పుడు చూయిద్దాం, కానీ అప్పటి వరకు మంచి ప్లేయర్ లాగా వద్దాం, కీ రోల్ ప్లే చేద్దాం అనేటువంటి విధంగా వీరు ప్రవర్తిస్తారు. అలాంటి సమయం ఈ సమయం చాలా అద్భుతాలు జరగబోతూ ఉంటాయి. కానీ షష్ఠగ్రహ కూటమి అయ్యేంత వరకు కూడా ఆగడం మంచిది. ఆ తర్వాతకి క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగేటువంటి గ్రహాలు, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగేటువంటి రాహుకేతువుల ప్రభావం వలన చాలా చాలా అద్భుతాలు జరుగుతాయి. ముందు ముందు వచ్చేటువంటి ఉగాది పంచాంగ శ్రవణంలో ఆ విషయాలు తెలుసుకుందాం. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ చేయాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అన్ని వర్గాల వారికి సంబంధించి ముఖ్యంగా విద్యార్థులు, గృహిణులు, అలాగే ఉద్యోగులు, వ్యాపారస్తులు అందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ పాటించాలి విడివిడిగా తెలుసుకుందాం. ఈ యొక్క సూర్యగ్రహం మీన సంక్రమణం కాలంలో విద్యార్థులు బ్రాహ్మీ ముహూర్తంలో అధమంలో అధమం ఒక్క సూర్యుడి యొక్క వారమైనటువంటి ఆదివారం నాడైనా సరే ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఆదిత్య హృదయం అనేటువంటిది ఉంటుంది, మీరు అది యూట్యూబ్లో కొడితే వస్తుంది, అది పిల్లలకు వినిపించండి. అలాగే వీలైతే సూర్యాష్టకము అని ఉంటుంది. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఆదివారం నాడు పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది పన్నెండు దాకా పడుకోనివ్వకుండా ఉదయాన్నే లేపి వీలైతే సూర్యుడి దగ్గర, ఎందుకంటే వారం అంతా కూడా వారు పాపం ఏ సమయానికి లేస్తారో అసలు సూర్యుడిని ఆస్వాదిస్తారో లేదో తెలియదు, కానీ ఆదివారం నాడు మాత్రం ఉదయం ఆరున్నర నుండి ఏడున్నర ఎనిమిదింటి ప్రాంతం వరకు కూడా ఆ సూర్యుడి కిందే ఆడుకోమనండి. సరదాగా ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ సూర్యాష్టకం చదువుకుంటూ ప్రశాంతంగా తిరగమని చెప్పండి. దాని వలన వారికి విటమిన్ డి ఒకటి వస్తుంది, చదివినటువంటిది బాగా గుర్తుంటుంది. ఈ రెండు కూడా బాగా సహాయపడతాయి. ఇక ఇంట్లో ఉన్న గృహిణులు అభిరామి స్తోత్రం అంటుందండి, చాలా బాగుంటుంది అమ్మవారికి సంబంధించి అభివారి అభిరామి స్తోత్రం. ఈ స్తోత్రము ఈ నెల రోజుల్లో అంటే మార్చి పదిహేను నుండి మనకు ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఈ సూర్య సంక్రమణం మీన సంక్రమణం అవుతుంది కాబట్టి ఆ సమయంలో గనక చదవడం విశేషమైనటువంటి శక్తినిస్తుంది. ఇక ఉద్యోగస్తులందరూ కూడా నృసింహ కరావలంబ స్తోత్రం అని ఉంటుందండి. ఆ స్తోత్రం చదువుకుంటే మంచిది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు కుబేర మంత్రం ఉంటుంది. యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ చ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే అనేటువంటి మంత్రం ఉంటుంది. ఈ యొక్క మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేష్టం. ఇక మనకి ఈ యొక్క గృహిణులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, వ్యాపారస్తులతో పాటు సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారు ఉంటారు. వీరు రాజశ్యామల యాగం చేయించుకోవడం మంచిది. రాజశ్యామల యాగం కాకపోయినా రాజశ్యామల సంబంధించినటువంటి పారాయణం ఉంటుంది. ఎవరన్నా మంచి బ్రాహ్మడు ఉంటే ఆ బ్రాహ్మణ్ణి మీ ఇంట పిలిపించి ముందు కూర్చునే ముందే ఆయనకి ఎంతో కొంత కొంత దక్షిణిచ్చి కూర్చోబెట్టి దాన్ని వరుణి అంటారు. అంటే దానం చేసిన తర్వాతకి పని చేయించుకోవడం బ్రాహ్మడితోని విధానం అన్నమాట. అలా వరుణి ఇప్పించి అతన్ని కూర్చుండబెట్టి ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు, నేను మూడు రోజుల్లో పూర్తి చేస్తానండి పారాయణం, మంచిది. ఏకాదశం చేస్తాం, ఇరవై ఒకటి చేస్తాం, నలభై ఒక్క సార్లు చేస్తాం, దాన్ని బట్టి సమయం ఉంటుంది. ఆ విధంగా రాజశ్యామలకు సంబంధించినటువంటి దేవతకు సంబంధించినటువంటి పారాయణం చేయించుకోండి, విశేష సత్ఫలితం ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి కలుగుతుంది. ఇంకా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వచ్చే ఆగస్టు ప్రాంతం, నవంబర్ ప్రాంతం చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అమ్మాయిలైతే వరపాశుపతము, అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం ఉంటుంది. ఈ హోమానికి పూజకి కలిపి ఎవరెవరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఛార్జెస్ చెప్తున్నారండి అంటున్నారు. నేను నాకై నేనైతే చేసేది ఒక పన్నెండు నుంచి పదిహేను వేలలో పూజ సామాగ్రి అంతా మేమే తీసుకొచ్చి ఈ యొక్క పాశుపత హోమము, పాశుపత అభిషేకము చేస్తున్నాం. ఇక ఎవరికైతే డివర్స్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ, గొడవలు కానీ విపరీతంగా ఉండి మా వల్ల కావట్లేదు అండి అనుకున్న వాళ్ళు సామూహికంగా వీలైనా సరే చండీ హోమాలు చేయించుకోండి. ప్రతి అమావాస్యకి కూడా మేమే చండీ హోమాలు చేయిస్తున్నాం.
ఆసక్తి కలవారు కేవలం వెయ్యి నూట పదహారు కడితే సరిపోతుంది. సామూహికంగా జరిగే చండీ హోమాలు చేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా సరే వారంతటి వారు ఇంట్లో కానీ లేదంటే దేవాలయంలో కానీ చండీ చేసుకోవాలన్నా చేయించుకొని మీ దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల్ని సంప్రదించవచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వీరు కూడా అరుణ పారాయణం చేయించుకోండి. అరుణ పారాయణం చేయించుకోవడం వల్ల విదేశాలకు వెళ్ళాలన్న కోరిక తీరుతుంది, విదేశాల్లో ఉద్యోగం కోరిక తీరుతుంది. ఆన్ సైట్ వెళ్ళే వాళ్ళు కూడా అరుణ పారాయణం చేయించుకోవడం చాలా మంచిది. పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వీలైనంత వరకు కూడా దక్షిణామూర్తి స్తోత్రము, సాయంత్రం సమయంలో కాలభైరవాష్టకం చదవడం చాలా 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 మంచిది. మేము గోచార రీత్యా అందరికీ జాతకం గురించి చెబుతూ ఉన్నాము. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు కావాలి అనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place ఇవన్నీ ఖచ్చితంగా ఉంటే కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో దశ, అంతర్దశ, విదశ, లగ్నం నుంచి పంచమ, కోణ, కేంద్ర, నవమ, దశమ, ఏకాదశ స్థానంలో ఎవరెవరు ఉన్నారో, ఎలాంటి సంచారం ఉంటుంది, ఎలాంటి ఫలితాలు మీకు దక్కుతాయి అనే విషయాన్ని విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీలతో మీకు జాతకం అందించడం జరుగుతుంది. దీనికి గాను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ యొక్క జనులందరూ కూడా చాలా మంది నరఘోష, నరపీడితముల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నరఘోష అనేటువంటిది రాకుండా ఉండాలి అని అంటే కరుంగలి మాలని ప్రతి సోమవారం నాడు కూడా అభిషేకంలో పెట్టి ఆ వారంలో ఎవరికైనా కావాలంటే వారి అడ్రస్కి డెలివరీ చేస్తున్నాము. డెలివరీ ఛార్జెస్ ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ కరుంగలి మాల గోత్రనామాలు కనుక పంపిస్తే ముందుగా సోమవారం కంటే ముందు మీ గోత్రనామాలు చదివి మరీ కరుంగలి మాలకి అభిషేకం చేయించి రుద్రాభిషేకం చేయించి మీకు పంపించడం జరుగుతుంది. పూజాది క్రతువుకు ఛార్జ్ లేదు, కరుంగలి మాలకు మాత్రం వెయ్యి నూట పదహారులు ఛార్జ్ చేయడం జరుగుతుంది. అందరికీ కూడా సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.